ఆ, నమస్తే, నేను మీ బాలప్ప, T nine news, ఆ, కోడంగల్ కాన్స్టిట్యున్సీ గుండుమాల్ మండలంలో ఈరోజు ఇక్కడ MRPS నాయకులు ఆ, మాదిగ అమరుల అమరవీరులకు జోహార్లు అర్పించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మందకృష్ణ మాదిగ యొక్క మందకృష్ణ మాదిగ గారి యొక్క సూచనల మేరకు ఈ రోజు ప్రతి మండల కార్య మన ప్రతి మండల ఏరియాలోని ఈ అమరులకు జోహార్లు అర్పించే కార్యక్రమం చేపట్టిన ఇటు కార్యక్రమంలోని MRPS నాయకులు, అదేవిధంగా మన ఆ, గౌరవాల కృష్ణ, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆ, అంజి యాదవ్ గారు, అదేవిధంగా సోలపురం బాబు గారు, అదేవిధంగా ఫిరంగి శివయ్య గారు, రామకృష్ణ గారు, కె కృష్ణ గారు, ఇలాంటి కొంతమంది ఆ, యువ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారి యొక్క సూచనల మేరకు ఇంకా ముందుకు తీసుకుపోయే ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తామంటూ వాళ్ళు ఈ సందర్భంగా సమాచారం ఇవ్వడం జరిగింది. కోడంగల్ కాన్స్టిట్యున్సీ కోల్చి మండల్, ఓటు స్టూడియో. ఆ, నమస్తే, నేను మీ బాలప్ప, T nine news, ఆ, కోడంగల్ కాన్స్టిట్యున్సీ గుండుమాల్ మండలంలో ఈరోజు ఇక్కడ MRPS నాయకులు ఆ, మాదిగ అమరుల అమరవీరులకు జోహార్లు అర్పించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మందకృష్ణ మాదిగ యొక్క మందకృష్ణ మాదిగ గారి యొక్క సూచనల మేరకు ఈ రోజు ప్రతి మండల కార్య మన ప్రతి మండల ఏరియాలోని ఈ అమరులకు జోహార్లు అర్పించే కార్యక్రమం చేపట్టిన ఇటు కార్యక్రమంలోని MRPS నాయకులు, అదేవిధంగా మన ఆ, గౌరవాల కృష్ణ, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆ, అంజి యాదవ్ గారు, అదేవిధంగా సోలపురం బాబు గారు, అదేవిధంగా ఫిరంగి శివయ్య గారు, రామకృష్ణ గారు, కె కృష్ణ గారు, ఇలాంటి కొంతమంది ఆ, యువ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారి యొక్క సూచనల మేరకు ఇంకా ముందుకు తీసుకుపోయే ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తామంటూ వాళ్ళు ఈ సందర్భంగా సమాచారం ఇవ్వడం జరిగింది. కోడంగల్ కాన్స్టిట్యున్సీ కోల్చి మండల్, ఓటు స్టూడియో.